నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. కరోనా మనందరికీ ఒక పాఠం నేర్పింది. ప్రాణవాయు అవసరం ఎంతుందో తెలిపింది. అది గ్రహించిన చాలా మంది ఇంటి పట్టునే సహజ సిద్ధంగా ఆక్సిజన్ లెవెల్స్ను పెంపొందించుకునేందుకు మొక్కలను ప్రాణపదంగా పెంచుకుంటున్నారు. అలా తమ ఇంటిని పచ్చటి మొక్కలతో నింపిన పెద్దపల్లి జిల్లాకు చెందిన ప్రకృతి ప్రేమికుడు అతీఫ్ మిద్దె సాగు సంగతులతో పాటు ఇంటి పంటల సాగును ప్రోత్సహించేందుకు గాను రంగారెడ్డి జిల్లా కేవీకే క్రీడా హార్టికల్చర్ విభాగం రూపొందించిన సమీకృత మిద్దె సాగు నమూనాల గురించి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. ఆ ఇల్లు ఓ పొదరిల్లు, అన్ని వైపులా పచ్చదనం అలుముకున్న చిన్నపాటి నందనవనం. ఎటు చూసినా వేలాడుతూ కనిపించే రంగురంగుల కుండీలు, ఇంటినంతా చుట్టేసిన మనీ ప్లాంట్ సొగసులు ఆ ఇంటికి వచ్చే వారికి స్వాగతం పలుకుతాయి. బాల్కనీలో బారులు తీరిన అలంకరణ మొక్కలు, ప్రహారీ గోడల నిండా పూల సొగసులు. ఒకటా రెండా నాలుగు వేలకు పైగా ఉన్న మొక్కలతో ఆ ఇల్లు మినీ ఫారెస్ట్ను తలపిస్తోంది. వీటన్నిటినీ ఎంతో ప్రేమగా పెంచుతూ ప్రకృతిపై తనకున్న ప్రేమను చాటుతున్నారు పెద్దపల్లికి చెందిన మిద్దె సాగుదారు అతీఫ్. కరోనా విపత్కర సమయంలో ప్రాణవాయువు కోసం పడిన ఇబ్బందులను గుర్తించి తన కుటుంబం ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో గత రెండేళ్లుగా మిద్దె సాగుకు శ్రీకారం చుట్టారు అతీఫ్.
ఈ చెట్లైనా మా టెర్రస్ గార్డెన్ మీద పెంచుకుంటాను అన్ని. ఇది కూరగాయలు చెట్లు మొత్తము, ఈ మన ఈ టమాటా, ఈ కొత్తిమీర, ఇది మా పుదీనా, ఈ మొత్తం హ్యాంగింగ్లో అన్ని చెట్లు మన ప్లేస్ సరిపోకుంటే అన్ని కూరగాయల చెట్లు అన్ని ఈ మొత్తం టబ్లా గిబ్లా అన్నీ వేసి ఈ కిచెన్ వేస్ట్ మన వేస్ట్ కాకుండా ఈ ఇలా మొత్తం హెల్త్ మంచిగా ఉంటుంది. మొత్తం కూరగాయల ఫర్టిలైజర్ మొత్తం ఇలా ఈ మన బయట పోకుండా ఈ కూరగాయలు పండించుకుంటా ఈ బిల్డింగ్ మీద మొత్తము ఈ మన ఇంటికే యూజ్ అవుతుంది మొత్తం.
హ్మ్.
టమాటా, ఉల్లి, ఇది మన ఇది ఇలా బీరకాయ ఉన్నది, దొండకాయ ఉన్నది, మన ఇది వంకాయ ఉన్నది, ఆకుకూర కూడా ఉన్నది, ఆకుకూర పాలకూర, ఇది పుదీనా ఉన్నది.
హ్మ్. హ్మ్. ఆకుకూరలు. హ్మ్. హ్మ్.
ఈ బయట ఈ ఇంట్లో మన మందు లేనిది వేస్ట్, మన వేస్ట్ కూడా కిచెన్ వేస్ట్ కూడా కూడా దానికి యూజ్ చేస్తా. ఈ మన మందులతోని అంత విషం, కూరగాయలు అంటేనే విషం అయిపోతుంది. మాకు మాకు యూజ్ అవుతుంది. బయట పోకుండా ఇంట్లోనే బంగ్లా మీద ఎక్కి తెంపి మా ఇంట్లో యూజ్ అవుతుంది. ఈ టూ ఇయర్స్తోని స్టార్ట్ చేసిన నేను మొత్తం. నాకు ఆల్రెడీ చిన్నప్పుడుతో నాకు చెట్లు అంటే బాగా ఇష్టము. అది షో చెట్లు, దాని బంగ్లా మీద అయితే కూరగాయలు, ఎందుకంటే కింద అయితే ఎండ తలగది, కూరగాయలకైతే ఎండ కావాలి కంపల్సరీ, ఎండ అయితేనే పండుతుంది అది. అందుకోసం బంగ్లా మీదనే టబ్లా జిబ్లా అన్నీ పెట్టి పెట్టి కూరగాయలు మొత్తము అన్ని రకాలు మన ఇంటి అవసరము పెట్టి మొత్తము మన ఇంటికి ఏం యూజ్ అయితే అన్ని కూరగాయలు పెట్టి మన ఇంటికే సరిపోతాయి. ఇంకా మా ఫ్రెండ్స్ కూడా దొండకాయ బాగా వెళ్తుంది, వెళ్తే మా ఫ్రెండ్స్ కూడా పంచుతా అందరికీ.
ఇంటికి అవసరమైన ఆకుకూరలు, కూరగాయలు, పండ్లతో పాటు ఔషధ మొక్కలను పెంచుతున్నారు అతీఫ్. తీగ జాతి కూరగాయల కోసం ప్రత్యేకంగా శాశ్వత పందిరిని నిర్మించుకున్నారు. ఇంటికి అవసరమైన ఏ కూరగాయ అయినా తన మేడ మీదే పండే విధంగా ప్రణాళిక ప్రకారం సేద్యం చేస్తున్నారు.
ఈ అంతా లింక్ జాలి వేసి తీల జా తీత జాగిలా మన ఇది డొండా ఉన్నది, మన చిక్కుడు ఉన్నది, ఇది మన ఏంటంటే బీరకాయ ఉన్నది. ఈ తీగ జాతిలో అన్ని రకాలు పెట్టాను నేను. టాటా పైప్ కొట్టి లింక్ జాలి వేసి ఈ దానికోసమే చేపించిన. ఈ ఖర్చు అయితే అంటే ఈ పైన అయితే రెండు లక్షలన్నర అయింది పైన. పండ్ల చెట్లలో చూడండి, ఇలా డ్రాగన్ ఫ్రూట్ ఉన్నది, జామ ఉన్నది, దానిమ్మ ఉన్నది, ఈ చెరుకు ఉన్నది, ఈ మన ఇది స్ట్రాబెర్రీ ఉన్నది సార్, ఇది మన లీచీ ఉన్నది, బాదం, అన్ని రకాలు ఉన్నాయి సార్ ఫ్రూట్స్. మన సపోటా ఉన్నది సార్, మాకు తిప్పతీగ ఉన్నది, రాణాపాల ఉన్నది, ఇన్సులిన్ చెట్టు ఉన్నది, ఈ మన తులసి కూడా నాలుగు నాలుగు రకాలు ఉన్నది, మన నల్లేరు ఉన్నది, అన్ని రకాలు ఉన్నది. దానికి మొత్తం నీమ్ ఆయిల్ మొత్తం నేనే అంతా ఈ నీళ్ళు నీళ్ళ మొత్తం వేసి స్ప్రే కొడతా. మొత్తం పురుగులు ఉంటే కూడా కింద పడిపోతుంది, ఫ్రెష్ అవుతాయి ఆకు కూడా. ఇవి మా ఇంట్లోనే తయారు చేసుకుంటా నీమ్ ఆయిల్ దాంతో అన్ని స్ప్రే కొట్టి. ఇంకా మట్టిలో అయితే ఐదారు రకాలు, మన లైట్ వెయిట్ కావాలంటే ఉనక, ఈ నల్ల మట్టి, పెండ, మే మేకది, ఇవి అన్ని రకాలు కంపోస్ట్ తయారు చేసి మా ఇంట్లో కూరగాయలు కోసింది మన కిచెన్ వేస్ట్ మొత్తము ఒక డబ్బాలు వేసి అలా వేసి మురుగుతే అదే మట్టిలో కలిపి అన్నీ కలిపి వేస్తా. కింద కూడా స్టోన్ పెడితే వాటర్ డ్రైనేజ్ మంచిగా కావాలంటే కింద ఉక్సే వేస్తా. ఉక్సే వేసి ఆకులు గీకులు ఉంటే మొత్తం వేసి ఒక త్రీ ఇయర్స్ అలా టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ వేసి దాని మీద మట్టి కలిపి మొత్తం సన్న ఉక్షే ఇది ఉంక అన్నీ మిక్సింగ్ చేసి మట్టిన కలిపి కుండీ పెడితే అలా కుండీలు వేసి చెట్టు పెడతా.
మిద్దె సేద్యంలోనూ వైవిధ్యాన్ని చూపారు ఈ సాగుదారు. తన ఇంటిని రంగురంగుల అలంకరణ మొక్కలతో ఎంతో అందంగా తీర్చిదిద్దుకున్నారు. ఎక్కడ అందమైన మొక్క కనిపించినా దానిని కొనుగోలు చేసి ఇంట్లో అలంకరించటం అతిఫ్ అలవాటుగా మారింది.
ఇంకా షో చెట్లు కూడా ఉన్నాయి సార్, మొత్తం అన్ని రకాల ఫ్లవర్స్ ఫ్లవర్స్లో కూడా బాగా రకాలు ఉన్నాయి. ఈ మొత్తం అన్ని వేరే వేరే రకాల చెట్లు ఉన్నది. ఈ చెట్లు అయితే నా దగ్గర అయితే నాలుగు వేలు చెట్లు ఉన్నాయి. ఈ పైన రెండు వేలు, కింద రెండు వేలు. మన నీళ్ళైతే కూడా పైన టూ అవర్స్, కింద టూ అవర్స్ అవుతుంది. మొత్తం మన మన ప్లేస్ కాకుండా కూడా హ్యాంగింగ్ మొత్తం చెట్లకు కూడా మొత్తం కుండీలో కూడా హ్యాంగింగ్ చేసి పెట్టుకుంటా నేను.
ఎందుకు హ్యాంగ్ చేశారు ఇట్లా?
ఈ హ్యాంగింగ్ అంటే నాకు ప్లేస్ లేదు సార్ మొత్తం. ఈ మంచిగా షో కూడా మంచిగా కనబడాలని, ఇది స్టెప్ బై స్టెప్ ఉంటుంది మొత్తం, అది ఒక డిజైన్ డిజైన్ లెక్క కనబడాలని పెట్టుకుంటా. ఈ దానికి మన పైన పెడితే కూడా మంచి గాలి తగిలి ఫ్రెష్ అవుతాయి, చెట్టు కూడా పచ్చగా ఉంటుంది అని ఈ పైన పెడతా మొత్తం హ్యాంగింగ్కి. కింద పెడితే కొద్దిగా గాలి కూడా తగలది, పైన పెడితే మంచిగా ఉంటుంది అని పెడతాను నేను. వాటర్ అంటే నేను పైప్తో ఇస్తాను సార్, పైప్తో లేకుంటే కొన్ని ఏళ్ళు ఖరాబ్ అవుతాయి అంటే కొన్ని చెంబుతో వేస్తాం. ఆ చెంబుతో అయితేనే మనకు లేట్ అవుతుంది, పైప్తో వేస్తే జల్దీ అవుతుంది. అందరు కలిసి మా పిల్లలు, మా మిస్సెస్, నేను నలుగురు కలిసి, పైన ఇద్దరు కింద ఇద్దరు నలుగురు కలిసి వేసుకుంటాం నీళ్ళు. ఆ మట్టిలో నేను అది ఉనక, అది నల్ల మట్టి, ఎర్రమట్టి, మన ఆవు పెండ, మేక పెండ అన్నీ మిక్సింగ్ చేసి అది సన్న ఉచ్చే. ఎందుకంటే మట్టి కుల్లా ఉండాలి, కుల్లా ఉంటేనే చెట్టు బతుకుతుంది, ఇది గట్టిగా ఉంటే చెట్టు బతకది, మన పచ్చగా ఉండదు. ఏమంటే మన దానికి ఖాతా కాదు. అంటే కుల్లా ఉంటే నీళ్ళు నీళ్ళు ఎత్తేనే జల్దీ పోవాలి. అంటే మన డ్రైనేజ్ మంచిగా ఉంటే సాఫ్ ఉంటేనే పోతుంది. ఆ నీళ్ళ ఆగితే ఏమవుతుంది, చెట్టు ఎర్రగా వచ్చి మొత్తం చచ్చిపోతుంది.
పూర్తి సేంద్రియ విధానంలోనే మొక్కల పెంపకం చేస్తున్నారు ఈ సాగుదారు. వంటింటి వ్యర్థాలతో పాటు పశువుల జీవాల విసర్జాలను పంటలకు ఎరువుగా వాడుతున్నారు. చీడపీడల నివారణకు నీమ్ ఆయిల్ను వినియోగిస్తున్నారు. ప్రతిరోజు మొక్కలకు సమయానుకూలంగా నీటిని అందిస్తూ వాటిని సంరక్షిస్తున్నారు. కుటుంబ సభ్యులంతా కలిసి మిద్దె సాగు చేసుకుంటూ ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ఆస్వాదిస్తున్నారు. తోటి వారికి ఆదర్శంగా నిలుస్తున్నారు.
ఈ ఈ టమాటా, ఈ ఎల్లిపాయ, ఆలుగడ్డ, మట్టి సరి సరి ఉంక కనపడతాం కదా, ఇక ఉంక ఈ లైట్ వెయిట్ ఉంటుంది సార్. ఇట్లా అంటే ఏం లోపడకపోతుంది, ఇట్లా లూజ్ ఉండాలి, ఇట్లా ఇట్లా లూజ్ ఉండాలి. కుండీలా ఈ తీగ జాతిలైనా పైన పెట్టిన, ఈ గోడలకైనా కూడా పెట్టిన ప్లేస్ లేకుండా ఈ గోడలు కూడా ఇదే చెట్లు ఉన్నాయి. ఈ మొత్తం అక్కడ దాకా అట్లయినా కొట్టినా మనం జాగా లేకుంటే. ఈ మన ఈ కూరగాయలు అయితే ఈ కుండీలో పండిస్తాను మొత్తం జాగా లేకుంటే. ఇంకా ఈ హ్యాంగింగ్లో కూడా షో చెట్లు పెట్టిన. ఈ కూరగాయలు ఇక్కడ మన దొండకాయ మొత్తం మొత్తం రైలింగ్లా మొత్తం లింక్ జాలి పెట్టి మొత్తం కొట్టించిన. మొత్తం దొండకాయ ఉన్నాయి మొత్తం. ఈ మన చిన్న ప్లేస్లో ఈ అన్ని రకాల చెట్లు పెట్టిన మొత్తం, కూరగాయలైనా షో చెట్టు అయినా ఈ మొత్తం రకాలు ఉన్నాయి చెట్లు మొత్తం. మొత్తం మా ఇల్లే కనబడి అన్ని చెట్లే కనబడతాయి సార్ మాకు. మా ఇల్లే అస్సలు కనబడది, మొత్తం చెట్లేనే. ఎక్కడ ఎంత దూరం అన్ని బిల్డింగ్స్ల పైన చూస్తారు అంటే మీ ఇల్లే కనబడతలే, అందరూ చెట్లే కనబడతాయి, అంత గార్డెన్ ఫుల్ ఆక్సిజన్ అని అందరూ అంటారు మనకు. సైంటిస్ట్ వాళ్ళు కూడా వచ్చి చూసిర్రు మనకు, ప్రతి మంది వచ్చి చూసి ఏం చేసిర్రు, మన కిలో రెండు కిలోమీటర్ కూడా మనకు ఆక్సిజన్ ఉంటుంది, ఏ రోగాలు పక్క పంటి కూడా రాదు, అంత చెట్టు పవర్ ఉంటుంది అని మా సైంటిస్ట్ కూడా అన్నారు. ఈ పండ్ల చెట్లు అయితే మొత్తం మా ఇంట్లో మా ఇంట్లోతోనే యూజ్ చేసుకుంటా అన్ని అన్ని రకాలు ఉన్నది. యాపిల్ బేర్ ఉన్నది, ఇంకా యాపిల్ బేర్ ఉన్నది. ఇది ఎల్లిపాయ, ఇది నేనే మధ్య హోల్ చేసి మొత్తం ఈ వేస్ట్ బాటిల్ బయట ఎందుకు పడాలని ఈ ఎల్లిపాయ ఇట్లా హోల్ చేసి పెట్టిన మొత్తం. ఔషధ అన్ని రకాలు ఉన్నాయని నేను ప్రతి మొక్కనైనా ఈ మెడిసిన్, ఫ్రూట్స్, కూరగాయలు అన్ని రకాల చెట్లు ఉన్నాయి నా దగ్గర. వేరే ఊళ్ళకైనా పోతే కూడా నా చెట్లు అన్నీ తెచ్చి పెట్టుకుంటాను నేను. చెట్లు ఎట్లా అంటే బాగా నాకు ఇష్టం నాకు. ఈ ఈ రెండు వందల యాభై గజాల ఈ మొత్తం రకాలు కూరగాయలైనా షో చెట్టు అయినా మొత్తము ఫ్రూట్స్ అన్నీ పెట్టుకున్నా నేను. మన నీళ్ళేసి చిన్న పిల్లల లెక్క నేను మొక్కలన్నీ చూసుకుంటా చేసుకుంటా. కిచెన్ వేస్ట్ కూడా బియ్యం నీళ్ళు కడగా అన్నీ దీనికే ఫర్టిలైజర్ లెక్క మొత్తం మన కుండీలో వేసుకొని మొత్తం పండి పండించుకోవచ్చు. ఎందుకంటే మన బయట అంతా అంత విషం అయిపోతుంది, ఏ కూరగాయల కూడా విషం ఉన్నది. ఈ మన పండిస్తే మన ఆరోగ్యం కూడా మంచిగా అవుతుంది, ఏ జ్వరం లేదు ఏం లేదు. మన నేను కూడా ఇది తిప్పతీగ కషాయం అన్ని జామ ఆకు ఈ ఆకు మొత్తం కషాయం తాగుతాను పొద్దుగా లేస్తేనే వేడి నీళ్ళతోని. ఈ పసుపుది కూడా ఆకు కూడా, ఇది మన తులసి ఆకు, తులసిలో కూడా ఐదారు రకాలు ఉన్నది.
మన కృష్ణ తులసి అన్నా కూడా దాని ఘాట్ ఉంటుంది. అది మన గ్రీన్ టీలా వేసుకుని కూడా తాగొచ్చు మంచిగా.
నగరాల్లో సేంద్రియ ఆహార పదార్థాల వినియోగం పెరిగింది. సొంతంగా పెరట్లో మిద్దెలపైన కూరగాయలు పండించుకునే వారి సంఖ్య పెరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇంటి పంటల సాగుకు అనువుగా ఉండే ఒక సమీకృత మిద్దె సాగు నమూనాలను రూపొందించారు రంగారెడ్డి జిల్లా కేవీకే క్రీడా వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్తలు. రోజువారీ ఆహార అవసరాలు తీర్చే విధంగా ఆకుకూరలు, కూరగాయలు పండించుకునేందుకు వీలుగా vertical towers, hydroponics, multifunctional polyhouse విధానాన్ని పరిచయం చేస్తున్నారు. ఆధునిక సాగు పద్ధతులను ఉపయోగించుకొని ఇంటి పట్టుని ప్రతిరోజు సేంద్రియ విధానంలో ఆహారాన్ని ఏ విధంగా పండించుకోవాలో ఔత్సాహికులకు తెలియచేస్తున్నారు. ఆ వివరాలు ఇప్పుడు మీకోసం.
మేము మా కృషి విజ్ఞాన కేంద్రం రంగారెడ్డి సంస్థలో ఒక చిన్న యూనిట్ ప్రారంభించాము. ఈ యూనిట్లో మనకి టెర్రస్ పైన మిద్దె తోటల్లో అయితే ఏముంది, పెరటి తోటల్లో అయితే ఏముంది, మనకి కూరగాయలు ఏ విధంగా పెంచుకోవాలి, వాటిలో వివిధ మోడల్స్ ఏముంటాయి, రకరకాల మోడల్స్ వల్ల ఏ విధంగా మనము లబ్ధి పొందవచ్చు, ఏ విధంగా చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ మోడల్ని ప్రారంభించడం అయింది. దీంట్లో ముఖ్యంగా వివిధ రకాల ఐటమ్స్, కాంపోనెంట్స్ ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా ఈ వర్టికల్ పిల్లర్స్ అనేటివి ఒకటి. రెండోది ఏంటంటే భూమి మీదనే, అంటే నేల మీద కావచ్చు, టెర్రస్ మీద కావచ్చు, ఆకుకూరలు ఏ విధంగా పెంచుకోవాలి. మూడోది మనకి హైడ్రోఫోనిక్ యూనిట్లో కూరగాయల ఉత్పత్తి. నాలుగోది సురక్షితమైన హౌసెస్ లాగా చేసుకొని వాటిలో ఏ విధంగా కూరగాయలు పెంచుకోవాలనే ఉద్దేశాలు ముఖ్యంగా మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ వర్టికల్ పిల్లర్స్ అనేటివి సుమారుగా ఐదున్నర అడుగు ఎత్తు దూరంలో ఎత్తులో ఉంటాయి. ఈ ప్లాస్టిక్ పైపుని బాగా కట్ చేసిన తర్వాత, డిఫరెంట్ డిస్టెన్స్లలో కట్ చేసిన తర్వాత వేడి వస్తువుతోటి ప్రెస్ చేస్తే ఈ విధంగా డిఫరెంట్ హోల్స్ వస్తాయి, రంధ్రాలు వస్తాయి. వీటిలో ముఖ్యంగా మనకి వాడే ఎరువు ఏంటంటే మట్టి, vermi compost, vermiculite, perlite, cocopeat, ఇలా ఐదు వస్తువు ఐదు పదార్థాలని సమపాలల్లో అంటే ఇరవై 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 శాతం తోటి నింపుకోవాలి. ఒకసారి నింపిన పిల్లరు సుమారుగా ఒకటిన్నర సంవత్సరం వరకు మనకి మళ్ళీ మళ్ళీ నింపుకోవాల్సిన అవసరం ఉండదు. దీంట్లో ముఖ్యంగా కూరగాయల సాగు, ఆకుకూరలు ముఖ్యంగా పాలకూర, మెంతికూర, కొత్తిమీర, చుక్కకూర, తోటకూర ఇలాంటి ఆకుకూరలు చాలా ఎక్కువ మోతాదులో ఉత్పత్తి చేయవచ్చు. తక్కువ ప్రాంత తక్కువ ఏరియాలో కూడా ఎక్కువ పంట ఆకు ఆకుకూరలు తీసుకోవచ్చు. తక్కువ ఏరియా ఎందుకంటే కింద ఏరియా చాలా తక్కువగా ఉంటుంది, కింద కాంక్రీట్ బకెట్ ఉంటుంది. ఆ బకెట్ ఈ పోల్స్ నిలుపుకునే శక్తి ఉంటుంది. ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి కూడా ఈ షిఫ్టింగ్ కూడా చేసుకోవచ్చు. ఇలా ఐదు పదార్థాలతో నింపిన ఐదున్నర అడుగు పిల్లర్స్ నుంచి సుమారుగా ఒక నెలకి నాలుగు నుంచి మూడు నుంచి నాలుగు కిలోల ఆకుకూరల్ని మనము ఉత్పత్తి చేసుకోవచ్చు. వీటిలో ఆకుకూరలు ముఖ్యంగా మనకి నగరంలో, మహానగరంలో, హైదరాబాద్ మహానగరంలో ఆకుకూరలు తినాలంటేనే భయపడుతూ ఉన్నారు నగరవాసులు. కారణం ఏంటంటే మనకి ఏమన్నా మూసీ నది నుంచి ఎక్కువగా ఆకుకూరలు ఉత్పత్తి అవుతున్నది వాస్తవం. ఈ మూసీ నది నీటితోటి ఆకుకూరలు పండించినప్పుడు వాటిలో భారీ లోహాలు అనే హెవీ మెటల్స్ అనేటివి మెర్క్యూరీ, నికెల్, ప్లా క్రోమియం ఇట్లాంటి హెవీ మెటల్స్ అనేటివి వాటిలో వస్తూ ఉన్నాయి. దీనివలన కిడ్నీల, మూత్రపిండాల్లో రాళ్ళు, కిడ్నీ స్టోన్స్, క్యాన్సర్, అట్లాగే హార్ట్ అటాక్లు, షుగరు ఇలాంటివన్నీ కూడా వస్తూ ఉన్నాయి. వీటిని నివారించుకోవడానికి నాణ్యమైన ఆకుకూరలు మన ఇంటిలోనే, మన పెరటిలోనే, మన టెర్రస్ మీదనే ఉత్పత్తి చేసుకోవడానికి ఇది ఒక సదవకాశము. ఈ విధంగా చేసుకుంటూ మనము ఆకుకూరల్ని చేసుకోవాలి. పంట అయిపోయిన తర్వాత ఈ ఈ ఆకులను కట్ చేసుకున్న తర్వాత కొంచెం మట్టి తీసేసి మళ్ళీ విత్తనాలు వేసుకొని కొంచెం వెర్మీ కంపోస్టు వాడుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా ఈ పిల్లర్స్లో మనకి కింద భూమిలో చేసినట్లు వంగి చేయాల్సిన పని లేదు, శ్రమ తక్కువ, నిలబడే పనులన్నీ చేసుకోవచ్చు. విత్తనాలు కానీ కోసుకోవటం కానీ తక్కువ నీటితో ఎక్కువ పంటని తీసుకోవచ్చు. సో ఈ రకమైన అన్ని విధాల ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఈ ప్లాస్టిక్ కాబట్టి ఇది ఎక్కువ సుమారుగా పది సంవత్సరాల వరకు మనం వాడుకునేదానికి అవకాశం ఉంది. తక్కువ ఏరియాలో ఎక్కువ పంటను తీసుకోవడానికి మంచి అవకాశము. వీటికి నీళ్లు కూడా ఎక్కువ మోతాదులో అవసరం లేదు. మనకి ఈ పైపు చూస్తే మాకు ఇక్కడ ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంది, దాని నుంచి గ్రావిటీ ఫోర్స్ ద్వారా వస్తూ ఉన్నాయి. ఈ గ్రావిటీ ఫోర్స్ ద్వారానే ఈ డ్రిప్ కానీ, ఆ కింద ఉన్న మైక్రో స్ప్రింక్లర్లు కానీ, ఈ హౌస్లో ఉన్న ఫాగర్స్ కానీ మొత్తం కూడా గురుత్వాకర్షణ శక్తి గ్రావిటీ ఫోర్స్ ద్వారానే వస్తుంది. మేము మోటార్ ఏం వాడటం లేదు. దీనివలన మనకి కరెంటుతో కూడా పని అవసరం ఉండకపోవచ్చు. సో కింద అయితే మనకి ఆకుకూరలు వేసుకోవచ్చు. ఆకుకూరల్లో ముఖ్యంగా మెంతికూర, తోటకూర, పాలకూర, చుక్కుకూర వీటికి ఎక్కువ సైజు కుండీలు కూడా అవసరం లేదు. సుమారుగా ఏడు నుంచి ఎనిమిది సెంటీమీటర్లు లోతు ఉన్న కవర్లు అయితే ఏముంది, ట్రేలు అయితే ఏముంది, ఇట్లా టబ్బుల ద్వారా కూడా మనము ఆకుకూరలు భూమి మీద కూడా చేసుకోవచ్చు.
అతి తక్కువ ఖర్చుతో ఇంటి మేడ మీదనే ఓ మినీ పాలీహౌజ్ను ఏర్పాటు చేసుకోవచ్చంటున్నారు శాస్త్రవేత్త శ్రీకృష్ణ. సురక్షితమైన వాతావరణంలో పంటల సాగు చేసుకోవచ్చని తెలిపారు. అదేవిధంగా హైడ్రోపోనిక్స్ లోని ఆకుకూరలు పండించే విధానాన్ని నగరవాసులకు పరిచయం చేస్తున్నారు. మొక్కల సాగుతో పాటు చేపలను కూడా ఇంటి పట్టునే పెంచుకునేందుకు అనువుగా ఉండే ప్లాస్టిక్ కవర్ల సహాయంతో ఓ ట్యాంక్ను రూపొందించారు. ఇలా ఈ సమీకృత మిద్దె సాగు నమూనాల ద్వారా మార్కెట్పై ఆధారపడకుండా ఇంటి పట్టునే కుటుంబ సభ్యులకు అవసరమైన ఆహార ఉత్పత్తులను పండించుకోవచ్చని చెబుతున్నారు శ్రీకృష్ణ.
ఒక చిన్న ట్యాంకులో మనము ఈ విధంగా ఈ ఫిష్ని కూడా ఉత్పత్తి చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది ఏంటంటే నాణ్యమైన నీరు, దాంతోపాటుగా ఆ ఫిష్ లోపల గాలి సోకేదానికి ఒక యంత్రాన్ని పెట్టుకోవాలి ఏరేషన్ కోసం. దానికి ఫిష్ ఫీడ్ వేసుకుంటూ ఫిష్ సుమారుగా ఈ ట్యాంకు మనకి రెండు మీటర్లు రెండు మీటర్ల వెడల్పుతో ఒక ట్యాంక్ ఉంది. దీన్ని ఇరవై ఐదు వేల వరకు ఖర్చు వచ్చింది. దీంట్లో దాదాపు ఎనిమిది వందల నుంచి వెయ్యి చేప పిల్లల్ని వదలడం జరిగింది. అవి బాగా పెరుగుతూ ఉన్నాయి. దీంతో పాటుగా మనకి ఈ ఫిష్ నుంచి వచ్చిన వాటరు మనకి టెర్రస్ మీద ఉన్న పండ్ల కూరగాయలకు కానీ కవర్లలో ఉన్న పెరుగుతున్న మొక్కలకు కానీ వేసుకుంటే వాటిలో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. నైట్రోజన్, ఫాస్ఫరస్ అనే మినరల్స్ కూడా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ ఫిష్ వాటర్ని కూడా ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ కింద మనము ప్రమోట్ చేయటం జరుగుతుంది. జనరల్గా ఇంటి మిద్దె పైన కొంతమంది ఔత్సాహికులు మనకి కూరగాయలు సాగు చేసుకుంటున్నారు. కానీ వాతావరణంలో మార్పుల వల్ల పురుగు తీవ్రత, తెగుళ్ళ తీవ్రత ఎక్కువ ఉండటం వల్ల రక్షణ లేకుండా పోతుంది. వా అలాంటి వారికి ఈ విధమైన స్ట్రక్చర్స్ని మనము రికమెండ్ చేస్తున్నాము. ఇదేంటంటే సురక్షితమైన గృహం అంటారు, ప్రొటెక్టెడ్ హౌస్ అన్నమాట. ఇది పాలీ హౌస్ అని చెప్పలేము, అట్లానే షేడ్ నెట్ హౌస్ అని చెప్పలేము. ఎందుకంటే పైన రూఫ్ అంతా ప్లాస్టిక్ షీట్, పాలీ హౌస్లో వేసే షీట్ని వాడుకున్నాము. ఎందుకంటే అది యూవీ రేస్ని, అతినీల లోహిత కిరణాలను ఆపేసి మిగతా ఎండని మాత్రం లోపలికి ప్రసరిస్తుంది. దీనివలన మొక్కలు ఏపుగా పెరుగుతాయి. రెండోది ఏంటంటే సైడ్స్ మాత్రము ఈ షేడ్ నెట్ లాంటిది మస్కిటో నెట్ లాగా వేసాము. దీనికి ఎందుకంటే పైన ప్లాస్టిక్ షీటే కింద కూడా వేసుకుంటే దీని వలన లోపల ఉష్ణోగ్రతలు పెరగటం వలన మనకి మొక్కలు బాగా ఇబ్బంది పడతాయి. గాలి వెలుతురు కూడా ఎక్కువ ఉంటుంది. ఇది ఈ షే ఈ షేడ్ నెట్ వేసుకోవడం వల్ల ఏరేషన్, ఫిల్టరేషన్ ఈజీగా ఉండి బయట వాతావరణం లోపల వాతావరణం సమానంగా ఉంటుంది. దీంతో పాటుగా పురుగులు అనేటివి ఎంట్రీ అనేది ఉండదు. ఉదాహరణకు మనం చూస్తే ఇక్కడ పంట ఈ కవర్లో పెట్టిన క్యాబేజీ కాలీఫ్లవర్, బయట పెట్టిన క్యాబేజీ కాలీఫ్లవర్ ఒకే రోజు నాటిన మొక్కలు. దాంట్లో పెరుగుదల చాలా బలహీనంగా ఉంది, దీంట్లో చాలా ఎక్కువగా ఉంది. ఇది వేసుకోవడం వల్ల మనకి వాతావరణ పరిస్థితుల్ని కొంతవరకు అరికట్టవచ్చు. అయితే ఈ హౌసెస్లో పెట్టుకున్న పంటలకి కొంతమందికి అనుమానాలు ఉంటాయి. పాలినేషన్, పరాపరా సంపర్కం సంపర్కం అనేది జరగదు. దానివల్ల పూత పిందె రాళ్ళ రాదనే అపోహ ఉంటుంది. గాలి ద్వారా కూడా సంపర్కం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్న మీరు చూస్తున్న వాటిలో ఆల్రెడీ మేము పెట్టిన టొమాటో కానీ, వంకాయ కానీ, మిరప కానీ పంటలు బాగానే వస్తున్నాయి. సంపర్కం అనేది జరుగుతుంది. దీనివల్ల ఇబ్బంది ఏముండదు. మీరు హ్యాపీగా ఈ మల్టీపర్పస్ ప్రొటెక్టెడ్ హౌస్ని కూడా పెట్టుకోవచ్చు. దీంట్లో కూడా మనకి ఓవర్ హెడ్ ఫాగర్స్ కూడా పెట్టాము. ఇది కూడా మనకి ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచే వస్తుంది. పవర్ మోటార్ అనేది వాడట్లేదు. ఇది నీటి వసతిని మనము ప్రొవైడ్ చేస్తున్నాము. ఇలాంటి స్ట్రక్చర్లో మనకి పురుగు తెగుళ్ళ సమస్య చాలా వరకు అరికట్టవచ్చు. వాతావరణంలో మార్పును కూడా కొంతవరకు తట్టుకోవచ్చు. ఇది మైక్రో గ్రీన్స్ అంటారు. మైక్రో అంటే మనకి నారు మొలక వచ్చిన నాలుగైదు రోజుల్లోనే ఆ పంటని వాడుకోవటం ఆకుకూరల్ని. ముఖ్యంగా ఈ డెప్త్ ఉన్న ఆ ట్రేలు సరిపోతాయి మనకి మైక్రోగ్రీన్స్కి. ఇది ఆరు రోజుల మెంతి కూర, యాక్చువల్గా ఐదో రోజులకే మనం తీసేసుకోవచ్చు. ఇట్లాంటి ఆకుకూరలు మనము తక్కువ ఏరియాలో కూడా మన ఇంటి టెర్రస్ల మీద, బాల్కనీలో కూడా చేసుకోవచ్చు. ఈ ట్రేని నింపటానికి ఇంతకుముందు చెప్పినట్టు వర్టికల్ పిల్లర్స్లో వాడిన పదార్థాలే వాడతాం. మట్టి, ఎరువు, మట్టి అంటే ఎర్రమట్టి, vermi compost, vermiculite, perlite, cocopeat ఇలాంటి ఐదు పదార్థాలని సమపాలల్లో వేసుకొని ట్రేలలో నింపుకుంటాం. ట్రే అడుగు భాగంలో రెండు మూడు రంధ్రాలు వేసుకోవాలి, ఎక్కువైన నీరు కింద నుంచి ఇంకిపోవటానికి. ఇలాంటి ట్రేలల్లో కూడా మైక్రోగ్రీన్స్ రూపేణా మంచి పోషకాలు ఉన్న ఆకుకూరల్ని మనము తీసుకోవచ్చు.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.